రా చెప్తా.
ఇంకా అట్లనే గొర్రెలు కూడా అమ్మేసినాం నిన్న. వన్ ట్వంటీ ఫైవ్ ప్యాకెట్స్ ఏదో హండ్రెడ్ ప్లస్ అయినాయి అనమాట. ఒక ప్యాకెట్ వచ్చేసి సెవెంటీ రూపీసా, సారీ సిక్స్టీ రూపీస్. మేము సెవెంటీ అనుకున్నాం, మళ్ళీ వాళ్ళు ఎత్తేటప్పుడు ఇది సిక్స్టీ రూపీసే అని చెప్తున్నారు. కానీ మాకు బెటరే అనిపించింది. చాలా పాతదనమాట ఎరువు, ఏమంటారు మన్ను తినిపోయిందనమాట. అంత క్వాలిటీగా ఏం లేదు. ఎవరు రాలేదు ఇటు సైడు, ఎందుకంటే అంత దిగబడిపోతుంది ఎక్కడ చూసినా అనేసి, బండ్లు సరిగ్గా రావు అని. నిన్న కూడా వాళ్ళ బండి ఏం రాలేదు, ట్రాక్టర్ని తోలుకొని వచ్చి ఆ ప్యాకెట్లని ట్రాక్టర్లోకి వేసుకొని ఇక్కడ నుంచి రోడ్లోకి మెయిన్ రోడ్లోకి వెళ్ళి అక్కడ వాళ్ళు మళ్ళీ చేంజ్ చేసుకున్నారనమాట వాళ్ళ బండిలోకి. ఇంకో విషయం ఏంటంటే మాకు తెలిసింది, సమ్మర్లో కాస్ట్ ఉంటుంది, వింటర్లో కావచ్చు లేకుంటే రైనీ సీజన్లో ఒక కాస్ట్ ఉంటుంది అని మాకు తెలిసిందనమాట. గొర్రెలు సమ్మర్లో హై కాస్ట్ ఉంటుంది, వింటరు లేకుంటే ఈ రైనీ సీజన్లో లో కాస్ట్ ఉంటుంది అనమాట. అంత క్వాలిటీ ఉండదు ఎరువు అనేసి అంటారు. అప్పుడు బాగా డ్రైగా ఉంటుంది సమ్మర్లో, చలికాలంలో కావచ్చు లేదంటే వర్షాకాలంలో కావచ్చు, కొంచెం వెట్గానే ఉంటుంది, అంత మంచిగా ఉండదు, అందుకే అంత కాస్ట్ తక్కువ అనేసి అన్నారనమాట. వీళ్ళే గొర్రెలు ప్యాకెట్లలోకి నింపేసి ట్రాక్టర్లోకి తీసుకొని వెళ్ళేది. రెండు మూడు చోట్ల దిబ్బలు ఉన్నాయన్నమాట. ఆ ప్యాకెట్స్ ఉన్నాయి, అవే ఒక్కో ప్యాకెట్ సిక్స్టీ రూపీస్, అరవై రూపాయలు. అట్లా మొత్తం ఒక నూరు ప్యాకెట్ల కంటే ఎక్కువగానే అయినాయి. మాకు సిక్స్ థౌజండ్ ప్లస్ వచ్చిందనమాట అమౌంట్. ఒకరు పారతో కింద ఒక సంచిలోకి వేస్తూ ఉంటే ఇద్దరు పట్టుకొని, ఒకరు సంచి పట్టుకుంటారు, అందులోకి పోసేస్తారు. పోసి అక్కడ పెడితే ఇంకొకరు వచ్చేసి కుట్టేస్తారనమాట ఎరువు అనేది. కుట్టేసి లాస్ట్లో ఇంక అన్నీ కౌంట్ చేసుకొని అమౌంట్ పే చేసి ఇంకా అవన్నీ ఆ ట్రాక్టర్లోకి వేసుకొని ఇక్కడ నుంచి వాళ్ళ బండి ఎక్కడుందో అక్కడికి వేసుకొని పోతారనమాట. ట్రాక్టర్లు కావచ్చు, ఈవెన్ బైక్స్ కూడా కొన్ని రోజులు అస్సలు రాలేదన్నమాట. బాగా దిగబడిపోతుంది, వర్షాలు పడి జౌకెక్కి కాలంలో నీళ్ళు ఉన్నాయి కదా అందుకని. ఇవాళ వచ్చేసి వడ్లు పోద్దాం, బాగా ఎండ కాస్తుంది అనేసి చాలా అర్లీగా వచ్చానమాట. సెవెన్ థర్టీకి వచ్చాను. ఎలాగో స్కూల్ లేదు, ఇంకా మా పాప మా ఇంటి దగ్గర లేదు, ఊరికి వెళ్ళింది అందుకు.
నిన్నైతే కొన్ని వడ్లు తడిచినాయి, అంటే ఒక సిక్స్ కేజీస్ సెవెన్ కేజీస్ అట్లా వడ్లు తడిచిపోయినాయి. మిగిలినవన్నీ బాగున్నాయి అన్నమాట. ఎందుకంటే మేము వరి కోసినాక ఆ రోజు ఆరినాయి, నెక్స్ట్ డే కూడా బాగా ఆరినాయి. ఆ తర్వాత రెండు రోజులే, అంటే నిన్న ఇవాళ ఈ రెండు రోజులు ఆరలేదు సరిగ్గా. చూద్దాం, ఇవాళ బాగా ఎండ కాస్తే ఆరిపోతాయి, ఇంక పెద్దగా ఆరబెట్టాల్సిన అవసరం లేదు, ఇంకా ఆడించుకురావచ్చు అనమాట వడ్లు. మా వరిగడ్డ అయితే ఇంకా నానిపోయింది, కానీ ఇంతటితో ఈ వర్షం ఆగిపోతే బాగానే ఉంటుంది.
పోయింది పోయింది.
అట్లనే హెవీ రెయిన్ఫాల్ అయ్యిందంటే ఇంకా అంతే, వేస్టే అనుకుంటా. నేను ఇక్కడి నుంచి బాగా వ్యూ చూసి ఎంజాయ్ చేసేది ఏట్లోకి అనమాట.
నేను గ్యాబీ గ్యాబీ
కొండవైపు చెట్టు ఉంటుంది, అక్కడ కూర్చుంటే ఇంకా మంచి వ్యూ ఉంటుంది.
పట్ట మీద పోయి ఆ మూలలో ఇడుద్దాం అట్లా ఇక్కడ కిందికి వానిద్దాం.
వర్షం పడింది కదా, సో పట్టల మీద నీళ్ళు నిలబడినాయి అన్నమాట. ఇట్లేమో మొత్తం మూడు పట్టల మీద పోసినాము. ఇంకా వీటి మీదకి ఇయ్యల వరకు వర్షం వచ్చింది, ట్వెల్వ్ వరకు. మా ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయింది, ట్వెల్వ్ వరకు వర్షం కంటిన్యూగా తుంపర పడుతూనే ఉంది. ఒకసారి హై అయిపోతుంది, సడన్గా లో అయిపోతుంది అనమాట వర్షం అనేది. పట్టల మీద అయితే బాగా నీళ్ళు నిలబడినాయి, సో అవన్నీ తోడేసినాం అనమాట. అక్కడక్కడ వడ్లు కొంచెం లైట్గా నాన్నాయి, సో అవన్నీ పక్కన తీసేసి అవి అక్కడ ఆరబెడతా ఉన్నామన్నమాట. ఇప్పుడు ఈ పట్టలో ఉండేటివన్నీ ఇంకో పట్టలేకంతా పోసేస్తే కప్పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. వాటి చుట్టూరా కూడా మన్ను పోస్తే హెవీగా రెయిన్ వచ్చినా కూడా నీళ్ళు వెళ్ళవన్నమాట. నీళ్ళు పోవడానికి అనేసి అక్కడక్కడ ఈ విధంగా చిన్న చిన్న కాలువలు చేసినాం అనమాట, తగ్గుకు వెళ్ళిపోవడానికి. ఇక్కడ ఒకటి ఇట్లా, ఇక్కడ ఇట్లా ఈ విధంగా అన్నీ ఉన్నాయి కదా. ఎలుకలు కూడా దీంట్లో ఉన్నాయి, దాచిపెట్టుకున్నాయి అన్నమాట ఈ పట్టల్లో. ఇంకా ఈ పట్టలకి అక్కడక్కడ హోల్స్ ఉన్నాయన్నమాట, కొంచెం పాతవి. సో ఆ హోల్ ప్లేస్లో ఇవి పెట్టినాం. సో ఇవి తడిచిపోయినాయి, అందుకే ఇంక ఈ పట్టలన్నీ ఆరబెట్టినాం. ఇవి వచ్చేసి తడిచిపోయిన వడ్లు అనమాట.
ఇట్లా ఆరబెట్టినాం తీసేసి, లేదంటే మొలకలు వచ్చేస్తాయి. అక్కడక్కడ చెక్ చేసాము నీళ్ళు ఏమైనా పట్టలో నుంచి కిందికి పడ్డాయేమో అనేసి, అట్లేం జరగలేదు. ఈ వడ్లలో ఉన్న చిన్న చిన్న ఎలుకలు చూస్తుంటే నాకు మా ఇంట్లో ఉన్న ఒకగానొక ఎలుక గుర్తొచ్చింది. అది ఇప్పుడు టూ మంత్స్ అవుతుంది కనిపించట్లేదు అనమాట ఇంట్లో. పొద్దున్నే చిక్కం కట్టేటప్పుడు నా కూతురు ఆడుకుంటూ ఉంటుంది కదా బుడిగీలు, సో చిన్న ప్లేట్లు రెండు తీసుకొని ఒక దాంట్లో అన్నం ఇంకో దాంట్లో వాటరు పెట్టేసి వెళ్ళిపోయేదాన్ని వాకర్లు వేసుకొని. అప్పుడు హ్యాపీగా అది వచ్చి తినేసి పోయేది. ఎప్పుడైనా అన్నం తింటున్నప్పుడు కూడా అటు ఇటు తిరిగేది అనమాట. అక్కడికి అన్నం పెడితే రావడం, వేసి పెట్టిన అన్నం ఎత్తుకొని పోవడం, మళ్ళీ రావడం, నీళ్ళు తాగడం, అట్లా అవన్నీ చేసేది అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించేది. ఏం అదొక్కగానొక ఎలక ఇంట్లో ఉండేది. ఉన్నీలే ఉండేది ఒకగానొక ఎలక, దీన్ని ఎందుకు చంపాలి, బయటకు పంపించాలి అనిపించింది. సో ఇంకా అట్లా ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఉంది. ఇప్పుడు కనిపించక త్రీ మంత్స్ అవుతుంది. నాకు ఆ ఎలక గుర్తొచ్చింది ఇక్కడున్న ఎలకలు చూడగానే. నెగిటివ్ కామెంట్స్ పెట్టద్దు ప్లీజ్, ఎలక గురించి అంటున్నాను. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక ఎలక ఉండాలి, చూద్దాం ఉందో లేదో. వెళ్ళిపోయిందా? చాలా క్యూట్గా చిన్నగా. అదిగో here the ఎలక. ఇక్కడ గొర్రెపిల్లలు రెండు గంటల ఆ టైంకి మళ్ళీ బయటకు వదిలాం. కరెక్ట్ టైంకి పొద్దున్నే ఒక టెన్ థర్టీ లెవెన్ ఆ టైంకి బయటకు వదులుతాము. ట్వెల్వ్ థర్టీ లోపల నీళ్ళు తాగేసి మళ్ళీ దొడ్లేకపోతాయి. దొడ్లేకపోయినాక మళ్ళీ one thirty to two thirty లోపల మళ్ళీ అవందుకు అవే బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఒకవేళ కళ్ళు ఉన్నా కూడా కళ్ళ ఎగిరి బయటకు వచ్చేస్తాయి. ఇవి ఎప్పుడు ఇక్కడ నీళ్ళు తాగేది, చౌ నీళ్ళు అంటారు.
అట్లా పోయి ఇట్లా అందరా.